ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. నక్కదోక తొక్కినట్లే అని ఎందుకు చెప్పవలసింది అంటే కనుక ఈ వీడియోని ఎక్కడా కూడా ఈ యొక్క రాశి వారు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము చెప్పేటువంటి పూర్తి అంశాలు మీకు అర్థమవుతాయి. ఈ యొక్క మీనరాశి వారు చిన్నప్పటి నుండి చాలా యాక్టివ్గా అందరితోనూ కలుపుగోలుతనంగా పెరిగినటువంటి వారు. కానీ వీరికి కష్టాలు ఎక్కువని చెప్పుకోవాలి. ఒక్కొక్క కష్టంతో ఒక్కొక్క అనుభవం నేర్చుకుంటూ వీరు పెరిగి పెద్దయ్యారు. వీరు వీరి యొక్క కుటుంబం అన్నా, వీరి యొక్క పిల్లల పట్ల అయినా, లేదంటే వీరి యొక్క లైఫ్ పార్ట్నర్, అదేవిధంగా వీరి యొక్క సంతానం అంటే వారి యొక్క పిల్లల పట్ల చాలా అంటే చాలా ప్రేమ విధేయతలు కనిపిస్తూ పెంచుకుంటూ ఉంటారు. అదేమంటే పైకేనో అళ్ళు చూపించలేరు, కానీ వారు అంటే వారికి అంతటి ప్రేమ అనేది ఇష్టమని చెప్పాలి. వీరు తన పిల్లల కోసం ఏదైనా చేస్తారండి. అంటే తన పిల్లలు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, తన పిల్లలకి ఏ లోటు అనేది ఉండకూడదు. అంటే అందరికీ ఉండదని కాదండి. అంటే ఈ యొక్క మీనరాశి పరంగా చూసినట్లయితే వీరికి వీరి సంతానం పట్ల చాలా అంటే చాలా ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. ఈ యొక్క మీనరాశి వారు చాలా తెలివైన వారు, చాలా చురుకైనటువంటి వారు అని చెప్పుకోవాలి. ఏ విషయాన్ని అయినా సరే ఇట్లే పసిగట్టేస్తూ ఉంటారు. దీనిలో ఇది ఒక వారికి గొప్ప లక్షణం అనే చెప్పాలి. ఈ విధంగా ఈ యొక్క రాశి వారు ఎదుటి వారిని చూసి అంటే వారి యొక్క విధి విధానాలను ఎదుటి వారిలో ఈజీగా గమనించేస్తూ ఉంటారు, అంటే పసిగట్టేస్తూ ఉంటారనే చెప్పాలి. వారు ఏ పని మీద మన దగ్గరికి వచ్చారు, వారికి ఎటువంటి అవసరం అయితే మన దగ్గరికి వచ్చారు, అంటే వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం అవసరం మన దగ్గరికి వచ్చారా, ఇటువంటి విషయాలను అన్నింటినీ కూడా వీరు ఇట్టే పసిగట్టేస్తూ ఉంటారు. వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారండి. వారితో నాకు అవసరం ఏంటి, వారితో నాకు పని ఏంటిలే, ఎవడేమనుకుంటే నాకేంటి, నాకు నచ్చినట్లే నేను ఉంటాను అనే విధంగా వీరి యొక్క మైండ్ సెట్ అనేది ఇలా ప్రాక్టికల్గా ఉంటుందనే చెప్పాలి. కానీ ఎదుటివారు వీరిని ఏదైనా ఒక మాట అంటే మాత్రం వారు ఏమైనా అనుకొని ఏదైనా అనుకొని కానీ నేను అనవలసింది అంటేస్తాను అనేటువంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. అంటే వీరు పడేటటువంటి వచ్చేటటువంటి మాటకు వీరు తీసుకోలేరు. అంటే ఎదుటివారికి తగ్గ సమాధానం ఇస్తారని చెప్పాలి. అంటే మొహమాట పడ్డం, వాళ్ళు ఏమనుకుంటారు అనేటువంటి మాటలకు అనేటువంటి ఆలోచనలకు వీళ్ళు అసలు తగ్గరని చెప్పాలి. వీరికి ఇది ఒక ప్లస్ పాయింట్ అనే చెప్పాలండి. అదేవిధంగా ఈ యొక్క మీనరాశి వారు చాలా కష్టజీవులనే చెప్పాలి. వీరు ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయిని కూడా వీరి యొక్క కష్టంతోనే సంపాదించుకుంటూ ఉంటారు. పెద్దల నుండి వచ్చేటువంటి ఆస్తులు అనేవి వీరికి చాలా తక్కువగానే ఉంటాయండి. అదేవిధంగా వీరి యొక్క జీవితంలో వీరు చిన్ననాటి నుండి ఎన్నో తరమైనటువంటి కష్టాలను అనుభవిస్తూ పెరుగుతూ ఉన్నారు. వీరికి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవాలండి. వీరికి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి అండి. ఎందుకంటే కనుక ఈ రోజుకి కూడా వీరు ఇన్నిటువంటి వచ్చేటువంటి కష్టాలను నష్టాలను అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడగలిగారు అంటే వీరికి ఆ దైవానుగ్రహం ఉండడం వల్లనే. అంటే వీరికి అంతా కూడా జరిగేది అంతా కూడా ఆ దైవానుగ్రహం వల్లనే. ఈ యొక్క రాశి వారికి సంతోషాలు సుఖాలు అనేవి ఎప్పుడూ కూడా అసలు సరిగా ఉండవనే చెప్పాలి. కానీ గతంతో పోల్చినట్లయితే ఈ యొక్క మీనరాశి వారికి అంటే ఈ యొక్క నూతన సంవత్సరంలో ఎంతో వచ్చిందని కాదండి, ఎంతో కొంతలో కొంత మేర అయినా ఒక చిన్నపాటి అదృష్టం వీరికి కలగబోతుందనే చెప్పాలి. అదృష్టం అంటే ఎంతో వచ్చి పడుతుందని కాదండి, కానీ ఇదివరకటి లైఫ్ మీద కొంచెం బెటర్గా ఉంటుందని చెప్పాలి. గతంతో పోల్చుకుంటే పర్వాలేదు అనేటువంటి విషయాన్ని అయితే మనం ఇక్కడ గమనించుకోవాలండి. మీ యొక్క కుటుంబంలో ఉండేటువంటి కలహాలు కానీ, మీ యొక్క భార్యాభర్తల మధ్య ఉండేటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇటువంటివన్నీ కూడా సర్దుమణుగుతాయని చెప్పుకోవాలి. ఇక మీ యొక్క సంతానపరంగా చూసినట్లయితే మీకు ఉండేటువంటి చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న అపార్థాలు అన్నీ కూడా తొలగిపోయి మీ మధ్య ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం అనేది నెలకొలబోతుంది అని చెప్పాలి. ఈ విధంగా మీ యొక్క గతంలో మీరు ఇటువంటి చిన్న చిన్న కలతల కారణంగా మానసిక శోభకు గురైనటువంటి రోజులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నాయి. ఇక ఇప్పుడు ఇటువంటివన్నీ కూడా సర్దుమణిగిపోయి మీ మధ్య ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుందని చెప్పాలి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ యొక్క meena rasi వారికి డబ్బు పిచ్చి అనేది ఉండదనే చెప్పాలండి. డబ్బు కోసం ఎక్కువగా ఆశపడడం అంటే డబ్బు కోసం ఏది పెడితే అది చేయడం, ఇటువంటి ఆలోచనలు అనేవి వీరికి ఉండవనే చెప్పాలి. నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయి కదా, అవి చాలే అనేటువంటి తృప్తిగా వీరు ఉంటారండి. వచ్చింది మాత్రమే మనకు దక్కగలదు అనేటువంటి ఒక మానసిక తృప్తి అనేది వీరిలో ఉంటుంది. ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా ఎక్కువ సంపాదించాలి, అందరికన్నా మనమే బాగుండాలి, అందరికన్నా నేనే గొప్పవాడిగా ఉండాలి, ఇటువంటి మనస్తత్వం, ఇటువంటి ఆలోచనలు వీరికి ఉండవనే చెప్పాలండి. ఉన్న 10 రూపాయలైనా చాలు, వాటినే జాగ్రత్తగా వాడుకుందాం అనేటువంటి ఆలోచనలతో వీరు ఉంటారు. నేను లక్షాధికారిని అయిపోవాలి, కోటీశ్వరులుగా ఎదిగిపోవాలి అనేటువంటి ఆలోచనలు వీరికి ఉండవండి. కానీ వీరిలో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి గుణం ఏమిటో తెలుసా? వీరి దగ్గరికి ఒకరు ఎవరైనా కష్టమని వస్తే మాత్రం వీరి దగ్గర ఉండేటువంటి మొత్తం అనేది కొంతమైనా ఆ కొంతలో కొంత కనీసం సాయం చేయకుండా వీరు ఉండరనే చెప్పాలి. కానీ ఈ యొక్క రాశివారు ఎవరైనా కష్టాల్లో ఉంటే వారిని వీరి యొక్క మాటలతో ఆ కష్టాల నుండి బయటకు వచ్చే విధంగా వీరు వారికి స్ఫూర్తిని, ధైర్యాన్ని ఇస్తారనే చెప్పాలి. ఎప్పుడు కూడా ఈ యొక్క రాశివారు తన యొక్క సంతానాన్ని మంచిగా మోటివేట్ చేస్తూ, ఇతరుల గురించి తెలుపుతూ, వారి యొక్క కష్టాల గురించి తెలుపుతూ పెంచుతారని చెప్పాలి. కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయండి, కాదంటం లేదు. ఆ కష్టాల వెనుక విజయాన్ని పొందితేనే కదా మనం ఏదో ఒకటి సాధించాము అనేటువంటి భరోసా మనకు కూడా కలిగేది. కాబట్టి ఈ విధంగా కష్టాలను చూసి నీవు కుంగిపోవద్దు, ధైర్యంగా ముందుకు సాగాలి అనేటువంటి మాటలను మోటివేట్ చేస్తూ వారికి ధైర్యాన్ని ఇస్తూ వారిని ముందుకు సాగే విధంగా వారిని మేల్కొలుపుతారని చెప్పాలి. కష్టాలు అనేవి మన జీవితంలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇటువంటిని కూడా పట్టించుకోకూడదు. ఈ విధంగా వారి యొక్క సంతానానికి వారి యొక్క మేర ఆలోచనలు అనేవి చేస్తూ మోటివేట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా వారి యొక్క సంతానానికి వీరు ఎప్పుడూ కూడా మోటివేషన్ అనేది చేస్తూ ఉంటారు. ఇక ఎప్పుడూ కూడా ఈ యొక్క meena rasi వారు మనం కష్టపడాలి, మన కష్టంతోనే మనం కాళ్ళ మీద నిలబడాలి అనేటువంటి ఆలోచనలతోనే ఉంటూ ఉంటారు. అదేవిధంగా వీరు ఎప్పుడూ కూడా అంటే స్నేహితులకు చాలా విలువను ఇస్తూ ఉంటారు. వీరు ఏంటంటే అండి, వీరికి దగ్గర అయినటువంటి వారిని మాత్రం అస్సలు వదలరనే చెప్పాలి. అదేవిధంగా వీరు ఎవరైనా కొత్త వారు పరిచయం అయితే కనుక వారిని ఇట్టే గమనించేసి వారితో మంచిగా మాట్లాడుతూ వారితో పరిచయాలను ఇట్టే పెంచేసుకుంటూ ఉంటారు. ఇది ఒక వీరిలో ఉండేటువంటి గొప్ప లక్షణం అనే చెప్పాలి. అంటే మొహమాట పడడం, సిగ్గుపడడం, వీరితో మాట్లాడుకుంటే కొత్తవారు కదా వాళ్ళు ఏమైనా అనుకుంటారా అనేటువంటి సిగ్గు, బిడియము వీరిలో ఉండేటువంటి లక్షణాలు ఇవి ఉండవనే చెప్పాలి. ఎదుటి వారితో ఇట్టే కలిసిపోతూ ఉంటారండి. ఈ యొక్క మీనరాశితో వారితో కనుక మనం మాట్లాడితే వీరితో ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండేదేమో, వీరు ఈ విధంగా చక్కగా మాట్లాడుతున్నారు, అందరితోనూ చక్కగా కలిసిపోతున్నారు, ఆ కాసేపు మనకు టైం కూడా తెలియటం లేదు, చాలా ఆనందంగా ఉంటుంది. ఇటువంటి ఆలోచనలు కూడా ఎదుటివారిలో కలుగుతాయండి. అంటే వీరు చాలా అంటే చాలా మంచివారు అని చెప్పాలి. అదేవిధంగా వీరు చాలా నెమ్మదస్తులండి. ఎవరితో మాట్లాడడానికైనా సరే వీరు అసలు సిగ్గు, బిడియము, బెరుకుదనము ఇటువంటివి ఏమీ ఉండవండి. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు చిన్నప్పటి నుండి ఉండేటువంటి స్నేహాలకు కూడా చాలా అంటే చాలా విలువను ఇస్తారు. అదేవిధంగా వీరు ఏదైనా ఒక దాని గురించి నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించిన తర్వాతే వీరు ముందుకు వెళ్తారు. కానీ వీరు ఏదైనా ఒక పనిలో దిగితే మాత్రం దానిలో విజయం పొందే వరకు దాన్ని అంతు చూస్తారని చెప్పాలి. కానీ ఈ యొక్క మీనరాశి వారికి ఉండేటువంటి మైనస్ పాయింట్ ఏంటంటే కనుక వీరు నా అనుకున్నటువంటి వారి చేతిలోనే ఎక్కువగా మోసపోతూ ఉంటారు. అంటే వీరిని నా అనుకున్నటువంటి వారు ఏం చేస్తారంటే వీరితో వారికి ఎంతవరకు అవసరమో, ఎంతవరకు వీరితో వారికి ఉపయోగం పడతారో అంతవరకు మాత్రమే వీరిని వారు ఉపయోగించుకొని తర్వాత వారు ఎంతలే అంటే కూరలో కరివేపాకును తీసేసినట్లు తీసేస్తూ ఉంటారండి. ఈ విధంగా వారికి ఎదుటివారు చేసినప్పటికీ కూడా పోనీలే నావారే కదా, ఏమైందిలే, కానీ నావారే కదా ఇట్లా చేసింది పోనీలే అనేసేటువంటి ఆలోచనలతో వారిని కలుపుకుంటూనే పోతారు. కానీ వాళ్ళకి అది చేయాలి, చెడు చేయాలి, నా వారు నాకు ఇట్లా చేశారు కదా, నేను కూడా అదే విధంగా చేయాలి అనేటువంటి ఆలోచనలు వీరికి ఉండవండి. కానీ మీరు ముఖ్యంగా అసలు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక ఎవరిని కూడా అతి సులువుగా మీరు నమ్మకూడదండి. ఎంత నా అనుకున్నటువంటి వారు కూడా మిమ్మల్ని ఈజీగా మోసం చేసేటువంటి ప్రమాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎంతవరకు అయినా అంతవరకే ఉంటేనైతే మీకు కూడా చాలా మంచిదండి. అయిన వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరితో అయినా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మీకు కూడా అంత మంచి జరుగుతుంది, మీకు కూడా అంత లాభసాటిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే అండి, ఈ యొక్క మీనరాశి వారికి వీరు బతుకున్నంత కాలము ఆ అన్నపూర్ణమ్మ తల్లి ఆశీర్వాదాలతో మీకు తిండికైతే ఎటువంటి లోటు ఉండదండి. డబ్బు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక పార్ట్ అండి. అది వచ్చేటప్పుడు వస్తుంది, పోయేటప్పుడు ఏ విధంగా పోవాలో ఆ విధంగానే పోతుంది. అదే విధంగా ఈ యొక్క రాశి వారికి కూడా అంతే అండి. డబ్బు అనేది ఎప్పుడు వస్తుందో, ఏ విధంగా పోతుందో ఏది కూడా మన చేతుల్లో ఉండదు కదండి. ఏది కూడా మనం చెప్పలేం కదా. తుట్టిలో కూడా పోయేటువంటి అవకాశాలు ఉంటాయి కదండి. ఆ విధంగా మనం ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో మనం చెప్పలేనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కానీ వీరికి మాత్రం వేరే వారి దగ్గర డబ్బు తీసుకోవాలి, వేరే వారి దగ్గర చేజాపాలి, మన అవసరాలకు ఎవడైనా ఇస్తాడా అనేటువంటి ఆలోచనలు అయితే వీరికి ఉండవండి. ఎందుకంటే వీరే వీరి యొక్క స్వయం కృషితోనే సంపాదించుకొని వీరే ఒక రూపాయి జాగ్రత్త చేసుకోగలుగుతారు.
వీరు ఈ విధంగా అడగడానికి కూడా ఎంతో సిగ్గు బిడియమును కలిగి ఉంటారు. అంటే ఎవడి దగ్గర చేయి చాపకూడదు, మన కష్టంతో మనమే పైకి రావాలి, వాడిని అడిగేది ఏంటి అనేటటువంటి ఆలోచనలతో అయితే వీరు ఉంటారు. వీరికి బ్రతుకున్నంత కాలం వీరికి ధనానికి అయితే ఎటువంటి లోటు ఉండదండి. అంటే డబ్బు ఏదో ఒకేసారి కోట్లు కోట్లు వచ్చి పడుతుంది, కోట్లు కోట్లు ఉండిపోతాయని కాదండి. మీకున్నంతలో అయితే మీరు మంచిగానే ఉంటూ ఉంటారు. ఈ యొక్క meena rasi వారికి ఎప్పుడూ కూడా వీరిది ఒక పై చెయ్యిగానే ఉంటుంది. ఎంత లేనప్పటికీ కూడా మీ మాటనే గౌరవంగా, మీదే ఒక పై చెయ్యగా, మీ మాటకే విలువ ఇచ్చే విధంగా ఉంటుంది. ఎవరైతే ఇప్పటికీ మిమ్మల్ని విమర్శలతో బాధ పెడుతూ వచ్చారో వారికి ఒక బుద్ధి చెప్పే విధంగా మీ యొక్క స్థాయి అనేది పెరుగుతుంది. వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు వీరి యొక్క భవిష్యత్తులో వీరికి ఒక మంచి స్థాయిని కలిగే విధంగా చేస్తాయి. ఈ విధమైనటువంటి లక్షణాలతో మీ యొక్క జీవితంలో మీకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ప్రత్యేకమైనటువంటి స్థాయి అనేది మీకు కలుగుతుంది. ఇక ఈ యొక్క రాశివారు వినబోయేటువంటి ఆ రెండు శుభవార్తలు ఏమిటి అంటే, మీకుండేటువంటి ఆరోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయండి. అంటే పూర్తిగా తొలగిపోతాయని కాదండి, మీకు వచ్చేటువంటి సిచ్యువేషన్స్ వల్ల మీకు ఎదురయ్యేటువంటి చిన్న చిన్న సమస్యలు అనేవి తగ్గుముఖం పట్టి మీకు ఒక మెరుగైనటువంటి జీవితం అనేది కలుగుతుంది. ఇక రెండో శుభవార్త వచ్చేసి ఏంటంటే, ధన విషయంలో మీకు ఎటువంటి లోటుపాట్లు, మీకు ఎటువంటి కలతలు లేకుండా మీ యొక్క జీవన పయనం అనేది సాగిపోతుంది. సో చూసారు కదండి, meena rasi వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.